హాయ్ అండి, welcome back to real life stories. Drona Naina గురించి ఆలోచిస్తుంటే దర్శి తనని గమనించి, ద్రోణ ఏం ఆలోచిస్తున్నావు, నైనా గురించేనా? దానికి ద్రోణ, అది మారిందంటే నమ్మబుద్ధి కావట్లేదు, నాకు అలాగే అనిపిస్తుంది ద్రోణ అని దర్శి కూడా అనడంతో, సరే వదిలే, దాని గురించి ఆలోచించడం కూడా time waste, tender file ready చేయమని చెప్పాను, రెడీ అయిందా అని ద్రోణ అడగడంతో దర్శి రెడీ అయిందని చెప్పి తీసుకొచ్చేస్తాడు. ఆ రోజు ఈవినింగ్ వరకు వర్క్ చేసి అది అయిపోవడంతో ఇంటికి స్టార్ట్ అవుతాడు ద్రోణ. ఎవరు లేని నిర్మానుష్యంగా ఉన్న రోడ్లో తనకి రోడ్ పైన అడ్డంగా రాళ్ళు ఉండడం చూసి కోపంగా ఎవరి రాళ్ళు పెట్టింది, యూజ్లెస్ ఫెలోస్ అనుకుంటూ కారు ఆపుదామని బ్రేక్ వేస్తాడు. బట్ బ్రేక్ ఫెయిల్ అవడం ఫస్ట్ కంగారు పెడతాడు. వెంటనే తేరుకొని మళ్ళీ బ్రేక్ వేయడానికి ట్రై చేస్తాడు. బట్ బ్రేక్ పడకపోవడంతో మళ్ళీ మళ్ళీ వేయడానికి ట్రై చేస్తాడు. అప్పటికే రోడ్డుకి అడ్డంగా ఉన్న రాళ్ళు దగ్గరగా రావడంతో పక్కకు తప్పించిపోతాడు. బట్ ఆ అవకాశం లేకుండా కార్ టైర్స్ రాళ్లపై నుండి వెళ్ళడంతో కారు గాల్లో ఎగురుతుంది. అక్కడ రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఉండడంతో కారు వెళ్ళి చెట్టుకి గుద్దుకొని కారుకి ముందున్న ఇంజిన్లో మంటలు పుట్టి డీజిల్ లీక్ అవడంతో కారు బ్లాస్ట్ అవుతుంది. అన్వి కంగారుగా ఉండడం చూసి తన దగ్గరకు వస్తుంది తరుణి. వదిన ఏమైంది, అంత కంగారుగా కనిపిస్తున్నావు, ఎనీథింగ్ రాంగ్ అని అడుగుతుంది. ఆ తరుణి ఎందుకో మధ్యాహ్నం నుండి చాలా కంగారుగా ఉంది, మనసు భారం అనిపిస్తుంది అని అన్వి చెప్తుంది. కానీ తెలియకుండానే కన్నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి తనకి. కానీ తరుణికి తెలియకుండా మేనేజ్ చేస్తుంది. ఆ ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటుంది, కాసేపు బయటికి వెళ్దాం పదా అని తరుణి అన్వి చెయ్యి పట్టుకుంటుంది. లేదు తరుణి, నాకు మూడ్ అస్సలు బాగాలేదు, నేను రాలేను అని అన్వి అనగానే, వదినా మూడ్ బాగాలేదనే కదా బయటికి వెళ్దామంటుంది. ఏం కాదు పద వదినా, ప్లీజ్ తరుణి నన్ను ఇబ్బంది పెట్టకు, కావాలంటే ఇంకెప్పుడైనా వెళ్దాం ప్లీజ్ అని అన్వి రిక్వెస్ట్ చేసేసరికి, ఓకే వదినా కనీసం టీవీ అయినా చూడు, నీ మైండ్ కొంచెమైనా డైవర్ట్ అవుతుందని తరుణి టీవీ ఆన్ చేస్తుంది. ఇద్దరూ నవ్వుతూ టీవీ చూస్తుంటారు. సడన్గా వాళ్ళు చూస్తున్న న్యూస్ కట్ అయ్యి ఏదో యాక్సిడెంట్ కేసు రావడం అదేంటో చూస్తారు. అందులో ఒక అమ్మాయి మైక్ పట్టుకుని, మీరు చూస్తున్నారు న్యూస్ టీవీ, ఇక్కడ the young and dynamic business man Chakravarthy group of industry Drona గారి కార్ చెట్టుకు ఢీకొట్టి బ్లాస్ట్ అయింది అని ఆ అమ్మాయి చెప్పగానే అక్కడ అన్వి తరుణి ఇద్దరు షాక్ అవుతారు. తరుణి కంగారుగా కొంచెం సౌండ్ పెంచుతుంది. అందులో ఉన్న అమ్మాయి కార్ నెంబర్ ప్లేట్ని బట్టి అది ద్రోణ గారిదని తెలుస్తుంది. టీవీ సౌండ్ పెద్దగా పెట్టడంతో రోహిణి గారు చక్రవర్తి గారు అక్కడికి వస్తారు. ద్రోణ పేరు వినేసరికి టీవీ వైపు చూస్తారు. అక్కడ కొడుకు కారు బ్లాస్ట్ అవ్వడం చూసి షాక్లో ఉండిపోతారు. అన్వికైతే ఏం వినిపించడం లేదు. సోఫాలో కూలబడిపోతుంది. ఆటోమేటిక్గా కళ్ళల్లో నుండి నీళ్లు బుగ్గలపై నుండి జారుతాయి. తనకంతా శూన్యంగా అనిపిస్తుంది. ఇంతలో తరుణి ఫోన్కి కాల్ రావడంతో ఎవరు చేస్తున్నారో చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అంటుంది. అవతలి వైపు నుండి దర్శి హలో తరుణి అనగానే హలో దర్శి అన్నయ్య, ఆ అన్నయ్య అంటుండగా దర్శి అందుకుని తరుణి ద్రోణకి ఏం కాలేదు, మీరు వెంటనే హాస్పిటల్కి రండి అని కాల్ కట్ చేస్తాడు దర్శి. తరుణి ఫోన్ కట్ చేయగానే తరుణి ఏమైందమ్మా, వాడికి చెప్పు, నా కొడుకు ఏమైందంటూ ఇద్దరు బాధగా అడుగుతుంటారు. దానికి తరుణి తన కంగారును కంట్రోల్ చేసుకుని అయ్యో పెద్దమ్మ, అన్నయ్యకి ఏం కాలేదంట, జస్ట్ చిన్న యాక్సిడెంట్ అంతే, మీరు కంగారు పడకండి అని వాళ్ళకి చెప్పి అన్విని చూస్తుంది. అన్వి అలాగే షాక్లో ఉండటం చూసి వదినా అంటూ భుజంపై చెయ్యి వేస్తుంది. అన్వి ఉలిక్కిపడి తరుణి వైపు చూస్తుంది. మాటలు రావటం లేదు. టీవీ వైపు చూపించేసరికి అన్వి ద్రోణ కోసం ఎంతగా బాధపడుతుందో అర్థమయ్యి అన్నయ్య మీద నువ్వు ఎంత ప్రేమ పెంచుకున్నావు వదిన అనుకుని, వదిన అన్నయ్యకి ఏం కాలేదు, ప్లీజ్ నువ్వు ఇలా ఏడవకు అని కన్నీళ్ళు తుడిచి అందరినీ హాస్పిటల్కి తీసుకెళ్తుంది. కారు దిగుతూనే హాస్పిటల్ లోపలికి వెళ్తారు నలుగురు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి దర్శి ఎదురు వచ్చి వాళ్ళని ద్రోణ ఉన్న రూమ్కి తీసుకెళ్తాడు. రూమ్లో ద్రోణ తలకి చేతి కట్టుండడం చూసి అందరూ లోపలికి వెళ్తారు. అందరూ అక్కడికి రావడం చూసి ద్రోణ కోపంగా దర్శి వైపు చూస్తాడు. సారీ ద్రోణ, యాక్చువల్గా చెప్పొద్దని అనుకున్నా, బట్ టీవీలోని కారు బ్లాస్ట్ అవ్వడం నీకు ప్రమాదం జరగడం గురించి వచ్చింది, అందుకే నేను ఫోన్ చేసి విషయం చెప్పాల్సి వచ్చింది అంటాడు దర్శి. ఇంటికి రారా నీ పని చెప్తా అన్నట్టుగా చూస్తాడు ద్రోణ. రోహిణి గారు చెంపపై చేయి వేసి ద్రోణ నీకేం కాలేదు కదా కన్నా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. మామ్ నాకేం కాలేదు, ప్లీజ్ నువ్వు ఏడవకు, డాడ్ మీరైనా చెప్పండి అని, నాకు ఏడిస్తే నచ్చదు అని ద్రోణ అనగానే రోహిణి వాడికి ఏం కాలేదు కదా, వాడిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొనివ్వు అని తనని బయటికి తీసుకెళ్తారు చక్రవర్తి గారు. దర్శికి సైగ చేయడంతో తరుణిని తీసుకెళ్తాడు. ద్రోణ అన్వి అలా తలదించుకోవడం చూసి నాకు యాక్సిడెంట్ అయినందుకు హ్యాపీగా ఉన్నట్టున్నావు. దానికి అన్వి చురుగ్గా ద్రోణ వైపు చూసి నేను హ్యాపీగా ఉన్నానా అంటూ కన్నీళ్లతో అడుగుతుంది. ఓ ఏడుస్తున్నావా? నువ్వు తలదించుకుంటే నాకెలా తెలుస్తుంది నువ్వు ఏడుస్తున్నావో నవ్వుతున్నావో? మీరే కదా అన్నది నేను ఏడిస్తే మీకు కోపం వస్తుంది అని, మీకు ఏడిచే వాళ్ళంటే ఇష్టం ఉండదు అని, అందుకే ఏడుపుని కంట్రోల్ చేసుకుంటున్నా. ద్రోణ స్టైల్గా గుడ్ గర్ల్, అదే మెయింటైన్ చేయి, నా ముందు ఏడుస్తూ కనిపించుకు నాకు నచ్చదు అని చిరాగ్గా ఫేస్ పెడతాడు. అన్వి తన వైపు చురుగ్గా చూస్తూ దెబ్బలు తగిలిన పొగరు మాత్రం తగ్గలేదు అనుకుంటూ ఉండగా చిన్నప్పటి నుండి ఉన్న పొగుర్ని అంత తేలిగ్గా వదలలేమంటూ సీరియస్గా అన్వి వైపు చూడగానే అన్వి అనుకున్నాక ఇంకా అనలేదేంటా అని, అయినా ఈయనకి నా మనసులో మాట ఎలా తెలుస్తుంది అసలు అనుకొని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ కోపంగా చూడడంతో సారీ అండి, ఏదో అలా అని దర్శిని పంపిస్తాను అని ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతుంది. దర్శి లోపలికి వచ్చాక ద్రోణ తన వైపు చూసి Darshi half an అవర్లో నేను ఇంట్లో ఉండాలి అంటాడు బేస్ వాయిస్తో. కానీ ద్రోణ డాక్టర్ రేపటి వరకు అంటూ సగంలోనే ఆగిపోతాడు. ఎందుకంటే ద్రోణబాబు గారు చురుగ్గా చూడడంతో ఆ చురుకుదనం చూసి దర్శి మాటని సగంలోనే ఆపేసి నువ్వు చెప్పినట్టే చేస్తాను ఫాస్ట్గా బయటికి వెళ్ళి డాక్టర్ క్యాబిన్కి వెళ్తాడు. రూమ్ బయట నించున్న వీళ్ళకి దర్శి ఎందుకెంత ఫాస్ట్గా వెళ్ళాడో అర్థం కాక అయోమయంగా చూస్తారు. వెంటనే ద్రోణకి ఏమైందో అని కంగారుగా లోపలికి వెళ్ళేసరికి అక్కడ ద్రోణ యాపిల్ తింటూ కూర్చున్నాడు. అది చూసి అందరూ ఊపిరి పీల్చుకొని మీరు బాగానే ఉన్నారు కదా, మరి దర్శి ఏంటి కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు అని అన్వి కంగారుగా అడగటంతో ఓ అదా, డిశ్చార్జ్ కోసం ఫార్మాలిటీస్ పూర్తి చేయడానికి వెళ్ళాడు అని కూల్గా అంటాడు ద్రోణ. దానికి తరుణి కానీ అన్నయ్య డిశ్చార్జ్ రేపు చేస్తాను అన్నారు కదా, హా కానీ వాడికి ఉండాలి అనిపించొద్దు అని, ఏరా నేను చెప్పింది నిజమేనా అని చక్రవర్తి గారు అనటంతో సీరియస్గా చక్రవర్తి గారి వైపు చూస్తాడు. నువ్వు ఎంత సీరియస్గా చూసినా నేను చెప్పింది నిజమేగా. చేతికున్న వాచ్లో టైం చూస్తూ ఇంకో 5 మినిట్స్లో దర్శిగాడు వస్తాడు చూడు అనగానే మీరు కాస్త ఆగుతారా, ద్రోణకి హాస్పిటల్ వాతావరణం పడుతుందా, మీరే చెప్పండి, ఆయన అలానే అంటారు కానీ నువ్వు అవేం పట్టించుకోకన్నా అంటారు రోహిణి గారు. తల్లి కొడుకులు ఎప్పుడు ఒక్కటే అని నిట్టూర్చగానే నేనున్నాగా మావయ్య అంటూ అన్వి చక్రవర్తి గారి దగ్గరికి వస్తుంది. నేనుండగా వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు అంటూ హామీ ఇస్తుంది అన్వి. చూసావా నా కోళ్ళు ఎప్పుడు నా వైపే అన్నట్టు గర్వంగా చూస్తాడు చక్రవర్తి గారి వాళ్ళ వైపు. ద్రోణ అమ్మ అంటూ తల పట్టుకునేసరికి ఏమైందంటూ తన దగ్గరికి వస్తారు అందరూ. దానికి ద్రోణ స్టైల్గా చూసారా మీరు కూడా నా వైపే ఉన్నారు అంటాడు మామ కోడళ్ళని చూస్తూ. దానికి రోహిణి గారు తరుణి గారు ముసిముసి నవ్వుకుంటుంటే చా ఇలా దొరికేశామనుకుంటూ అన్వి చక్రవర్తి గారు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు. మామయ్య మీ కొడుక్కి యాటిట్యూడ్ మామూలుగా లేదు అంటుంది ద్రోణ వైపు చూస్తూ. అంతేగా అమ్మా ఏం చేస్తామంటారు చక్రవర్తి గారు. ద్రోణ అన్వి వైపు కోపంగా చూస్తాడు. అన్వి చటుక్కున తల దించేస్తుంది. అప్పుడే దర్శి అక్కడికి వచ్చి ద్రోణ ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ అయ్యాయి, ఇంటికి వెళ్దామా అనేసరికి నువ్వొక్కడివి తయారయ్యావురా, వాడు ఏం చెప్తే అది చేయటానికి. నేనేం చేశాను డాడ్ అంటూ చక్రవర్తి గారి వైపు చూస్తాడు దర్శి. ఆయన మాటలకేం కానీ పదండి ఇంటికి వెళ్దామంటారు రోహిణి గారు. అందరూ ఇంటికి వెళ్తారు. ద్రోణ రూమ్లో పడుకోగానే అందరూ బయటికి వస్తారు. కొద్దిసేపటికి అన్వి ప్లేట్ పట్టుకొని రూమ్కి వస్తుంది. అప్పటికీ ద్రోణ లేచి ఉండడంతో అన్వి ఏంటన్నట్టు చూస్తాడు. భోజనం అంటూ ప్లేట్ చూపిస్తుంది. నాకు ఇప్పుడు తినాలని లేదు, జ్యూస్ తీసుకురా అని అంటాడు ద్రోణ. కానీ మీరు టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అంటేనే, తింటేనే కదా మీకు బలం వచ్చేదని అన్వి అనేసరికి చెప్పించేయని సీరియస్గా చెప్పడంతో అన్వి తనని తిట్టుకుంటూ మళ్ళీ జ్యూస్ తీసుకొస్తుంది. ద్రోణ జ్యూస్ తాగాక అన్వి టాబ్లెట్ తీసిస్తుంది. ద్రోణ టాబ్లెట్ వేసుకొని పడుకుంటాడు. అన్వి గ్లాస్ తీసుకొని వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి అన్వి లోపలికి వచ్చేసరికి ద్రోణ అయితే మంచి నిద్రలో కనిపిస్తాడు. అన్వి బెడ్పై కూర్చొని ద్రోణని ప్రేమగా చూస్తుంది. మీరెందుకు ఎప్పుడు సీరియస్గా కోపంగా ఉంటారు? ఒక్కసారి కూడా నవ్వు రాదు మీ ఫేస్లో. మన మ్యారేజ్ అయినప్పటి నుండి ఏ రెండుసార్లు చూశానో మీ నవ్వుని. ఇలా అయితే ఫ్యూచర్లో చాలా కష్టం మీతో అనుకుని, అయ్య బాబోయ్ ఇదేంటి ఇలా మాట్లాడేస్తున్నా, ఏంటో ఈ ఫీలింగ్స్ మనసులో దాచుకోలేం, అలా అని బయటికి చెప్పలేమనుకుని మళ్ళీ ద్రోణ వైపు చూస్తుంది అప్రయత్నంగా. ద్రోణ నుదుటిపై ముద్దు పెట్టి తన తల నిమిరి దుప్పటి కప్పి తను కూడా తన తల నిమిరి దుప్పటి కప్పి పడుకుని తన వైపు చూస్తూ నిద్రపోతుంది. మార్నింగ్ ద్రోణ ఫ్రెష్ అయ్యి కిందికి వద్దామనేసరికి అన్వి ప్లేట్ పట్టుకొని వస్తుంది. అది చూసి ఏంటి నన్ను పేషెంట్ చేస్తున్నావా అని సీరియస్గా అంటాడు ద్రోణ. లేదు అన్నట్టుగా తలూపి మీకు ఇబ్బంది అవుతుందని తెచ్చాననేసరికి దానికి ద్రోణ సరే అక్కడ పెట్టు తింటాను అనగానే, మీకు చేయి నొప్పిగా ఉంటుంది కదా ఎలా తింటారు, మీకేమనకపోతే నేను తినిపిస్తా. ద్రోణ సీరియస్గా చూస్తాడు. ద్రోణ సీరియస్గా చూడగానే అన్వికి తన దగ్గర ఉన్న ఫోటో గుర్తొచ్చి, ఏంటండి నేను తినిపిస్తానంటే సీరియస్గా చూస్తున్నారు, మర్యాదగా టిఫిన్ తినిపిస్తాను తినండి, లేదంటే లేదంటే ఏం చేస్తావే అని కోపంగా ద్రోణ అనేసరికి అన్వి ద్రోణ బుగ్గలు లాగుతూ మీ ఫోటో తీసి సోషల్ మీడియాలో పెడతా అంటుంది. దానికి ద్రోణ కోపంగా చూస్తాడు. అన్వి ద్రోణ చేయి పట్టుకొని బెడ్పై కూర్చోపెట్టి టిఫిన్ తీసుకొచ్చి తనకి తినిపిస్తుంది. ద్రోణ కూడా సైలెంట్ అయ్యి కోపంగా చూస్తూ తింటాడు. ద్రోణ తినేశాక టాబ్లెట్స్ వేసి రెస్ట్ తీసుకోండి అని వెళ్ళిపోతుంటే, నేను రెస్ట్ తీసుకోను ఆఫీస్కి వెళ్తాను అని లేవబోతుంటే అన్వి సీరియస్గా చూస్తూ ఎక్కడికి వెళ్తారు ఆఫీస్కా, దెబ్బలు తగిలే వరకు ఇంకోసారి ఆఫీస్ అన్నారంటే గుర్తుంది కదా, సోషల్ మీడియా అది గుర్తు పెట్టుకోండి, ఆఫీస్ వర్క్ దర్శి చూసుకుంటాడు అని అన్వి వెళ్ళిపోతుంది. ద్రోణ అన్వి వెళ్ళిన వైపే చూసి కోపంగా ఛా అనుకుంటాడు. ద్రోణకి యాక్సిడెంట్ అయిన విషయం తెలిసి అన్వి ఫ్యామిలీ వచ్చి ద్రోణని చూసి పలకరిస్తారు. ద్రోణ కూడా వాళ్ళని నవ్వుతూ విష్ చేస్తాడు.
అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ద్రోణ కార్ బ్లాస్ట్ అయింది కదా, మరి నువ్వు ఎలా తప్పించుకున్నావు అని అడగగానే పృథ్వీ అప్పటి వరకు ఆలోచన ఎవరికీ రాలేదు. అందరూ ద్రోణ సేఫ్గా ఉన్నాడు కదా అదే చాలనుకున్నారు. పృథ్వీ అడిగేసరికి అందరూ ద్రోణ ఏం చెప్తాడా అని చూస్తుంటారు. ద్రోణ అందరినీ చూస్తారు. అందరూ తనని అలా చూడడంతో ఇదేంటి నేనేదో స్కూల్లో క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నట్టు అందరూ అలా చూస్తున్నారు అనుకుని, అదేంటంటే బావగారు కార్ చెట్టుకు గుద్దుకునే లోపు నేను కార్ డోర్ తెరిచి పక్కకు దూకేశా. దూకగానే తలకి రాయి తగిలింది, చెయ్యికి దెబ్బ తగిలిందంటూ అటుగా వెళ్తున్న బైక్ అతను నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. నా ఫోన్ నుండి దర్శికి కాల్ చేస్తే దర్శి వచ్చాడు. ఇది జరిగింది అని చెప్పడం ముగించి అందరి వైపు చూస్తాడు ద్రోణ. పోనీలేరా బాబు, పెద్ద గండం గడిచింది అని మహేశ్వరి గారు అనగానే, అవును వదిన గారు, ఆ దేవుడి దయ వల్ల నా కొడుక్కి ప్రమాదం తప్పింది అని అంటారు రోహిణి గారు. కొద్దిసేపటికి ద్రోణతో మాట్లాడి తనని రెస్ట్ తీసుకోమని చెప్పి అందరూ వెళ్ళిపోతారు కిందికి. లివింగ్ హాల్లో కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి ఇంటి పక్క ఆవిడ వస్తుంది. రోహిణి గారు తనని చూసి రా భారతి అనగానే తను లోపలికి వచ్చి కూర్చుంటుంది. రోహిణి గారు తనకి అన్వి ఫ్యామిలీని పరిచయం చేస్తుంది. అన్వి కాఫీ తీసుకొచ్చి భారతి గారికి ఇస్తుంది. భారతి గారు కాఫీ తీసుకొని రోహిణికి నీ కొడుకు ఎలా ఉంది అని అడుగుతుంది. ఇప్పుడు బాగానే ఉన్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు అని రోహిణి గారు చెప్పడంతో, ఎంత ప్రమాదం తప్పిందే, ద్రోణ అదృష్టం బాగుండి బయటపడ్డాడు, లేకపోతే ఎంత ప్రమాదం జరిగేది అంటూ అన్వి వెళ్తున్న వైపు చూస్తూ, అయినా బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు, ఇంటికొచ్చిన కోడల్ని చూసుకుని తీసుకురావాలమ్మా అంటుంది భారతి గారు. ఆ మాటకి అన్వి వెళ్తున్నదల్లా ఆగిపోతుంది. కళ్ళలో నుండి నీళ్ళు వచ్చేసాయి. అందరికీ కోపం వస్తుంది, రోహిణి గారితో సహా. తారక్ కోపంగా ఏదో అనబోతుంటే పృథ్వీ తనని ఆపి కళ్ళతోనే సైగ చేస్తాడు వద్దు అన్నట్టు. పృథ్వీ కూడా కోపం వస్తుంది. బట్ తను కూడా ఏదైనా అంటే తమ్ముడు ఆగడు అని సైలెంట్గా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.